జాలం లోకారెడ్డి.
ఉమ్,
పొద్దున దేవుళ్ళ దగ్గరికి పోయినాము.
ఉమ్,
దేవుళ్ళ దగ్గరికి పోతే మామూలు ఉండి ఆదాయం బయటికి తీసినారు.
ఉమ్, ఉమ్,
తీస్తే మా అంతా ఎంచినాక మధ్య మంచి చేతిలో పెట్టు అని అడిగితే ఇంకా మధ్య మంచి చేతిలో పెట్టకుండా ఎత్తుకొని పోయినాడు.
ఉమ్, ఉమ్,
ఎవరు ఎత్తుకుపోయినారు?
అది శేఖర్ రెడ్డి అనే మనిషి ఎత్తుకుపోయినాడు.
ఉమ్,
ఎవరు ఆ శంకరెడ్డి, శేఖరెడ్డి
బగ్గి శేఖర్ రెడ్డి అంటారు ఆయన.
అంటే కమిటీ మెంబర్ ఎవరు?
ఏం కమిటీ మెంబర్ కాదు, మామూలుగా ఉప సర్పంచ్ ఆయన. ఎత్తుకొని పోయినాక మళ్ళీ మా మళ్ళీ కొంచెం మీటింగ్ ఉంది, సచివాలయం కాడికి రాపో అని అన్నారు మా వాళ్ళు సర్పంచ్ మంచి.
ఉమ్, ఉమ్.
అంటే నేను ఆయనతో ఆడికి పోయగానే వచ్చి దెబ్బ దెబ్బ యా ఊరు నా కొడక నీది అని కొట్టినారు సార్.
ఎంతమంది కొట్టినారు?
ఇద్దరు ముగ్గురు నలుగురు ఉన్నారు, ఇద్దరు పక్కన ఉన్నారు, ఇద్దరు కొట్టినారు సార్.
ఎవరు? ఆ ఫ్యాన్ తగ్గి
లోకేశ్వర రెడ్డి, భాగ్యశేఖర్ రెడ్డి అని ఇద్దరు బాగా గట్టిగా కొట్టి ఇంకా మా సొంతం కొడక నేను అది ఇది అన్నారు సార్.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా మీరు?
కంప్లైంట్ ఇచ్చాను సార్.
ఎక్కడ ఇచ్చినారు?
జూపాడుబంగ్లా మండలం.
ఏమైనా ఇచ్చి ఎవరి మీద ఇచ్చినారు?
అదే బగ్గిశేఖర్ రెడ్డి, లోకేష్ రెడ్డి.
ఆ ఉండి ఎంత ఉంటుంది డబ్బు?
ఆ ఉండి డబ్బు ఆరు వేలకు నాలుగు వందలు తక్కువ సార్.
బంగారు?
బంగారం అంతలేకే వచ్చి అది బంగారు చూడలేదు సార్ నేను మాత్రం. అంతలేకే బంగారు కూడా ఉండేది విన్నారు.
Yeah yeah
మీరు యా ఊరు మీది?
మాది పారుమంచాల సార్.
యా.
మీరు ఏ పార్టీకి చెందినారు?
మేము వైఎస్ఆర్ పార్టీ సార్.
అతను
అతను కూడా వైఎస్ఆర్లోనే ఉండే, వైఎస్ఆర్లోనే ఉండి మామూలుగా ఇదే సార్ గొడవ.
నీ నేను ఎవరు ఎంతమంది కలిసి వచ్చాను నేను?
ఇద్దరు సార్, భాగ్యశేఖర్ రెడ్డి, లోకేష్ రెడ్డి.
ఎవరెవరు? దెబ్బలు తగిలా నీకు?
నాకు బాగా దెబ్బలు తగిలినాయి సార్. ఊపిరితిత్తులు లేకుంటుంది, చెవులు వినపడతలేదు సార్.
సరే. ఎమ్మెల్యే అంటాడా, సిద్ధార్థ రెడ్డి అంటాడు?
ఆయన ఇంకా మామూలుగా మనం అంతా ఒకటే ఉండాలి సార్. ఇంకా ఉంటూ ఉంటుంటే అప్పుడు ఇంకా చిల్లిపోయినారు సార్. ఇప్పుడు చిల్లిపోయి ఇంకా అంతా అది ఇది అంటున్నారు. ఇంకా అని ఇంకా ఇవే గొడవలు. ఏదో మనం నేను ఎక్కువ పోతాను కాదు, నా ఇంట్లో నేను ఒక్కని కష్టం చేసి అందరు తినాలి సార్.